హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా చూసుకోండి. స్టాక్ ఎంత బాగుంటుందంటే అన్ని ఫాలింగ్ మెటీరియల్సే, అన్ని ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. అన్ని చాలా చాలా బాగుంటాయి ఐటమ్స్ అయితే కనుక. ఇది చూడండి madam, linen tissue madam, linen pure original linen tissue with scallop cut work and పళ్ళుకి appliqué work అయితే వస్తుందండి. మొత్తం శారీ అంతా కూడా బుటా వస్తుంది. అసలు సూపర్ శారీస్ అండి, చాలా బాగుంటుంది వెరైటీ అయితే. క్లాస్ అండి, క్లాసీగా ఉంటుంది శారీ. అసలు పేపర్ అంత వెయిట్ కూడా ఉండదు, లైట్ వెయిట్, అసలు బరువు చాలా చాలా తక్కువ. శారీ ఉందా లేదా కచ్చీఫ్ అంత వెయిట్ వస్తుంది అంతే. 1500 free shipping madam. Next sari ఇది ఒక్కటే 1200 అండి, అదర్వైజ్ అన్నీ కూడా 1500 తోటే వస్తుంది. ఇది చూడండి, ఇది 1200 మేడం, ప్యూర్ జార్జెట్ అండి, original georgette, chikankari embroidering work, crochet cut work border అండి. ఇవి కట్టుకుంటేనే wet looks, pure quality madam. ఈ శారీ 6500, జిగిటీ మోడల్ ఇది. 6500 రూపాయల శారీ మేడం, మిక్స్లో వచ్చింది. చికెన్ కర్రీ వర్క్ అండి, ఒరిజినల్ది, చాలా బాగుంది. కలర్ చూసారా, పింక్ భలే బాగుంటాయి. Falling materials, rough and tough, ఎన్నాళ్ళైనా వాడి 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 విసుగు పుట్టాల్సిందే మనకు తెలుసా, అంత బాగుంటుంది శారీ అయితే. బ్లౌజ్ పీస్ ఇదండి, లైట్ బేబీ పింక్, చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి కాస్ట్లీ, ఈ వీడియోలో చూపిస్తా చూడండి. కాస్ట్ కేవలం 1200 రూపాయలు. ఎంత బాగుందో శారీ అయితే. ఇది చూడండి మేడం, ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ టిష్యూలో యాప్లిక్ వర్క్ అండి. ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ టిష్యూలో యాప్లిక్ వర్క్ మేడం. అసలు ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే అసలు క్వాలిటీలు అయితే చెప్పక్కర్లేదండి, భలే బ్యూటిఫుల్గా వచ్చినాయి. బ్లౌజు ఇదిగోండి, బ్లౌజు హ్యాండ్ వర్క్, శారీ అంతా కూడా మనకి బుటా వర్క్ అండి. కొంచెం నిదానంగానే చూపిస్తున్నాను, క్వాలిటీలు అర్థం అవ్వాలి కదా. చూడండి అంత బరువు తక్కువ, అన్ని క్లాస్ శారీస్ అండి, class and rich and elegant saris. ఇది చూడండి అండి, అసలు మీరు నిజంగా స్టోర్కి వచ్చి ఈ శారీ పట్టుకొని వెళ్ళండి, క్లాత్ తెలుసుకొని వెళ్ళండి. Pure georgette madam, pure georgette deer design వచ్చింది. ఎంత బాగుందో శారీ క్వాలిటీ అండి, క్వాలిటీకి పేరు మేడం, అంత బాగుందండి శారీ. కేవలం 1500 మేడం, 1500. 1500 పెట్టి ఇది కొనుక్కోవాలంటే చీర వచ్చి పట్టుకొని దాని క్వాలిటీకి డిసైడ్ చేసి వెళ్ళండి. మీరు షాప్కి వచ్చిన వాళ్ళు క్వాలిటీకి ఇస్తున్నారు మీరు, ఓకేనా. 6500 అక్షరాల ఈ శారీ క్వాలిటీ, ప్యూర్ జార్జెట్ అండి, ఒరిజినల్ జార్జెట్స్, చాలా బాగుంటాయి. తర్వాత లెనిన్ టిష్యూ మేడం, ఇది linen tissue, light weight, onion with baby pink mix అండి. కట్ వర్క్ వస్తుంది, లోటస్ ఫ్లవర్ డిజైన్, పళ్ళుకి రిచ్ పళ్ళుకి యాప్లిక్ వర్క్, భలే క్లాస్ అండి. అసలు చాలా క్లాసీగా ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ మేడం ఈ శారీస్. లెనిన్ టిష్యూస్ కానీ, ఇట్లాంటి లైట్ వెయిట్ శారీస్ కానీ, ఇలాంటి జార్జెట్ శారీస్ బాగా అంటే బాగా ట్రెండింగ్ అండి. అన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అండి. 6000 పైనే వాల్యూ చేసే శారీస్ ఈ వీడియోలో నేను మీకు చూపిస్తుంది. ఇది చూసారా, ఒరిజినల్ జార్జెట్ బ్లాక్ శారీ, దాని మీద అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ జార్జెట్ అండి, ప్యూర్ టు ప్యూర్ జార్జెట్. ఇదే శారీ 18,000లో కూడా ఉందండి, 18,000లో కూడా ఉంది, 6,500లో కూడా ఉంది. అంత బాగుందండి శారీ. అసలు క్వాలిటీ ఎంత బాగుంది అనుకున్నారు. బ్రాండ్ ఏ బ్రాండో కానండి, ఇది నేను తీసుకున్నాను, ఇది కట్టుకొని చూపిస్తాను. పిచ్చివాయి అసలు అల్లాడిస్తుంది శారీ మాత్రం నిజంగా మేడం, అంత బాగున్నాయండి. ప్యూర్ జార్జెట్ మీద పిచ్వాయి డిజైన్స్తో వీవింగ్స్ ఇచ్చారండి. సూపర్ డిజైన్స్ అండి. మీరు హై ఎండ్ బొటిక్స్ అండి, హైదరాబాద్లో బంజారా హిల్స్, మాదాపూర్, ఇట్లాంటి జూబ్లీ హిల్స్ ఏరియాస్లో ఏ ప్రీమియం బొటిక్స్ ఉంటాయి చూసారా, దానికి ఇలా వేలాడదీస్తారు చూసారా, వాళ్ళకి వెళ్ళే శారీస్ అంటే వాళ్ళు ప్రీమియంగా సెలెక్ట్ చేసే శారీస్ అండి. అంత కాస్ట్లీవి. ఇవి మిక్స్లోనే వచ్చిందండి. 1500 పడుతుంది మేడం కాస్ట్. క్వాలిటీ మేడం నేను చెప్తుంది, ఇవి నీకు 1000 రూపాయల్లో కూడా వస్తాయి, కానీ క్వాలిటీ వేరు. ఓకేనా? It's a brand appearance of saris అండి. డిజైనర్ పీసెస్ అనమాట, ఎక్స్క్లూజివ్ పీసు. ఇది చూడండి అండి, వైన్ కలరు, చేతికి తగిలితే ఎలా ఉందిరా చెయ్యి, హ్యాండ్ ఎంత స్మూత్గా ఉందనుకున్నారు finishing.
మెత్తగుంది.
And with cut work design madam. Super super saris. Me light weight ఇష్టపడి మంచి డిజైనర్ శారీస్ ఇష్టపడితే కనుక తీసేసుకోండి. బెస్ట్ అంటే బెస్ట్ డీల్ అండి. మిస్ప్రింట్ మిస్టేక్ ఏం రాలేదు, చాలా బాగున్నాయి మంచి శారీస్, హ్యాండ్ పిక్ శారీస్. ఇందాకటి నుంచి మేము కొట్టుకున్నాం ఈ శారీస్ కోసం, అది నాకు, ఇది నాకు, ఇది నాకు, అది నాకు అని చెప్పని. లక్స్ గ్రీన్ అండి. ఒకసారి శారీ చూడండి, డిజిటల్ ప్రింట్ వచ్చింది and with scallop applique work and cut work holes కూడా వచ్చినాయి మనకి. ఎంత బాగుందో శారీ, భలే బాగుందండి, చాలా బాగుంది. బ్లౌజ్ మేడం, శారీ అంతా కూడా ఎలా వచ్చింది, సూపర్ అంటే సూపర్ ఉందండి, బ్యూటిఫుల్ శారీ. ఇందాక ఒక చూపించా కదా చీకు, ఇది చీకు కలర్ మేడం, ఇదే తీసుకుంది నేను. ఈ కలర్ అస్సలు లేదు నాకు, క్లాస్గా ఉంటుంది మేడం. అసలు వీడియోలో లైవ్లో చూపిస్తే కట్టుకుంటే ఎంత బాగుంటుందో, అందుకనే తీసుకున్నానండి. చాలా మంచి మంచి శారీస్ తీసుకున్నాను నేనైతే మాత్రం. మీతో పాటు మీరు చూడట్లేదులే కానీ నేను చాలా కడుతున్నాను. వీడియోల్లో, షార్ట్ వీడియోలో చూస్తున్నారు, లైవ్లో చూడలేకపోతున్నారులే, లైవ్లో చేయడానికి కుదరట్లా. పాస్ పెట్టి ఒకసారి. ప్యూర్ టిష్యూ అండి, pure tissue sari, cut work వస్తుంది విత్ బాందిని డిజైన్ అండి, డిజిటల్ డిజైన్. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో శారీస్. నిజంగా యుఎస్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు అక్కడ డ్రై క్లీన్సే కాబట్టి, వాషబుల్స్ ఐటమ్స్ కాబట్టి ఇట్లాంటివి తీసుకోండి, ఇవి తీసుకోండి. ఎవరైనా యుఎస్కి పార్సెల్స్ పంపించే వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియోలో సెలెక్ట్ చేసుకోండి తప్పనిసరిగా. అంత బాగుంది శారీస్, అంటే డిజైనర్ శారీస్, ఎందుకంటే వాళ్ళు లైట్ వెయిట్ బాగా ఇష్టపడి కడతారు కాబట్టి. ఈ శారీ గుర్తుందా?
1000 రూపాయలు మొన్న అమ్మాం వితౌట్ వర్క్. చూడండి, పిటాయి వర్క్ వచ్చింది చూడండి. శారీ అంతా మిర్రర్ వర్క్. నేను చెప్తున్నాను కదా, దీని మీద వర్క్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది, పిటాయి వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది. 6000, 5000 అని. అదే శారీ అండి, 1500 madam. Anything sari 1500. చూడండి, పిటాయి వర్క్ ఎంత బాగుందో శారీ అసలు. ఇదిగోండి, నాకు లేదు అలా పట్టుకుని లాగేస్తుంది అనమాట. కనిపిస్తుందా వర్క్? కలర్ చూడండి మేడం ఎంత బాగుందో. కలర్ వచ్చేటప్పటికి చీకు కలర్స్ అండి, చీకు కలర్స్.
ఇదిగోండి వర్క్.
బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కూడా వచ్చింది. అండ్ శారీ అంతా కూడా వర్క్ వచ్చింది చూడండి ఎంత బాగుంది అసలు. ఈ శారీ చూసారా, లావెండర్ శారీ, సూపర్ శారీస్ అసలు.
ఇది బాగుంది.
మొత్తం పిఠాయి వర్కే, ఇదంతా పిఠాయి తీగతో వర్క్ చేశారండి. ఎంత బాగుందో. 1 గ్రామ్ గోల్డ్ టిష్యూ. ఇప్పుడు నా దగ్గర మన దగ్గర ఫ్రెష్ 5000 రూపాయల శారీ ఉంది చూడు, అదే శారీలోది చూడండి ఎంత బాగుందో. Lavender colour sari, everything sari 1500 madam, 1500 అండి. This is the blouse. చాలా అమేజింగ్ ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయండి కలెక్షన్స్ అసలు, చాలా బాగున్నాయి. చెప్పాగా అబ్బా ఇది చూడండి, అసలు wow, exclusive designer piece madam. ఎంత బాగుందో. పిటాయి work, cut work with mirror work అండి. అద్భుతం అండి డిజైన్స్ అయితే మాత్రం వండర్ఫుల్ కలెక్షన్స్ అసలు. ఒక్కొక్కళ్ళు నాలుగైదు తీసేసుకోండి, అంత బాగుంది స్టాక్. ఇంకెంతటితో అయిపోయిందండి. మాయాజాల నోట్లో లాలాజలం వచ్చేస్తుంది. చూసారా, ప్యూర్ ముంగా డోలా డబుల్ ఇక్కత్ పటోలా అండి. అంతా వీవింగ్ ఎంత బాగుందో చూడండి. ప్యూర్ ముంగా డోలా డబుల్ ఇక్కత్ పటోలా డిజైన్స్, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అంతా కూడా వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ వీవింగ్. 1500 మేడం, 1500. ఎంత అమ్మావురా? 25, 25 అమ్మింది 1500లో. 1500లో వీడియోలో కొనుక్కుంటే మంచి మంచి శారీస్ ఏరుకోవచ్చండి వీడియోస్లోనే, అంత బాగుంటున్నాయి. మంచి మంచి స్టాక్ అంతా కూడా పెట్టేస్తున్నాను చూడండి. నెక్స్ట్ మేడం ముంగాడలో హెవీ బార్డర్ అండి, బ్యూటిఫుల్ శారీస్ అండి. 1500 మేడం. హెచ్ఓ క్రేప్ టిష్యూస్ అండి. దీనికి వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంత కాదు, మళ్ళీ పార్సిల్ తెప్పించి అప్పటికప్పుడు వీడియో పెడుతున్నాను చూడండి. Mango green, dark mango green అండి, ఎంత బాగుందో. హెచ్ఓ క్రేప్ టిష్యూ శారీ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే. 1500 తోటి వచ్చేస్తుంది. ఎక్కడ మిస్ప్రింట్స్ మిస్టేక్స్ ఏం లేవు, చక్కగా తీసేసుకోవడమే. ఇది చూడండి ముంగా డోలాలో డబుల్ ఇక్కత్త పటోలాలో చూడండి, పళ్ళు, శారీ డిజైన్ అంత బాగుందండి కలెక్షన్ అయితే. మిక్స్ అండి, కాస్ట్లీ శారీస్ మిక్స్ చేస్తున్నాం చూడండి ఎంత బాగా వచ్చినాయి డిజైన్స్. 1500. Next madam HO crepe tissue అండి. డిజైన్ చూసారా, వావ్ కాంబినేషన్ చూసారా? అమేజింగ్ కాంబినేషన్స్ అసలు, అమేజింగ్ డిజైన్స్. శారీ అంతా చూడండి ఎంత బాగుంది. హెచ్ఓ క్రేప్ టిష్యూ అండి, చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ పీస్ ఇది 1500 మేడం. ఇది వచ్చేటప్పటికి సంపంగి గ్రీన్ అండి, మొత్తం వీవింగ్ వచ్చింది. దీనికి బ్లౌజ్ రాలేదు. ఈ శారీ బుక్ చేసుకున్న వాళ్ళకి నేను కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి పంపిస్తాను. రెడ్ కానీ, పింక్ కానీ, పర్పుల్ కానీ, వైలెట్ కానీ, ఏ బ్లౌజ్ అయినా బాగుంటుంది. 1500. తర్వాత pink HO crepe tissue sari అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చూడ చక్కగా ఉన్నాయి మేడం శారీస్ అసలు. బ్లౌజ్ అండి, శారీ అంతా కూడా ఇట్లా వచ్చింది. 1500 మేడం, 1500 అండి. నెక్స్ట్ అసలు ప్యారెట్ గ్రీన్ మేడం, మంచి ప్యారెట్ గ్రీన్ డిజైన్ అయితే ఎంత బాగుందో, అన్బిలీవబుల్ అండి. స్టాక్ అయితే మాత్రం అంత ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. బ్లౌజ్ అండి, శారీ అంతా కూడా ఇట్లా వచ్చింది. సూపర్ సూపర్ ఉన్నాయి మేడం స్టాక్ అసలు అద్భుతం అండి డిజైన్స్ అయితే. పింక్ మేడం శారీ చూడండి, సూపర్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అనమాట. మేడం వీడియో చూసేవాళ్ళు లైక్ చేసేసేయండి మేడం. లైక్ చేసి వీడియో చూడండి, కామెంట్ చేయండి, కలెక్షన్స్ ఎలా అనిపించినాయో చెప్పండి. గ్రీన్ కలర్ శారీ అండి, మ్యాంగో గ్రీను. డిజైన్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు డిజైన్స్ అయితే. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఇది 1500 మేడం శారీ కాస్ట్. తర్వాత ఇది చూడండి మేడం, రేడియం గ్రీను శారీ అంతా కూడా ఇలా వచ్చింది. ఫ్లవర్ బంచ్ డిజైన్ బాగా వచ్చింది. హెచ్ఓ క్రేప్ టిష్యూ అండి, ఓకేనా? 1500 తోటి వస్తుంది మేడం శారీ అయితే. బ్యూటిఫుల్ శారీ అండి, బ్యూటిఫుల్ శారీ చూడండి. ఫ్లవర్ బంచ్ డిజైన్ సూపర్గా వచ్చింది. డిజైన్ చూడండి, లాస్ట్ వరకు వస్తుంది. క్లారిటీగా పెట్టండి మేడం. హెచ్ఓ క్రేప్ టిష్యూ అండి. మంచి మంచి హ్యాండ్ పిక్ శారీస్ బాగుంటాయి. శారీస్ పెట్టుబడికైనా తీసుకోవచ్చు. 1500 తోటి వచ్చేస్తుంది శారీస్. 25 అమ్మిందండి. Last and final piece pure handloom క్రేప్లో bandhani అండి. ఒకసారి చూడండి, pure handloom crepe sari quality చూడండి. క్రేప్ శారీ, క్రేప్లో బాందిని, బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. This is the back side weaving. Blouse piece ఇదండి. హ్యాండ్కి ఇలా బార్డరు. ఎక్కువ కాలం బీరువాల్లో పెట్టద్దండి. తెప్పించుకున్నామా, కుట్టించుకున్నామా, కట్టుకున్నామా అన్నట్టే ఉండండి. సంవత్సరాలు సంవత్సరాలు బీరువాల్లో పెట్టద్దు. అప్పుడప్పుడు శారీస్ బయటికి తీసి కవర్స్లో నుంచి తీసి కొంచెం గాలాన్నిచ్చి అట్లా మళ్ళీ ప్యాక్ చేసుకుంటా ఉండాలండి. శారీస్ ఎప్పుడైనా కాస్ట్లీవి అలాగే చెయ్యాలి. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన పేజ్ని ఫాలో చేయండి. బాయ్. 1800 మేడం ఈ శారీ ప్రైస్ 1800 అండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.